హాయ్ అండి, welcome to Gainer's Academy. ఒక ముఖ్యమైన విషయము, చాలా అంటే చాలా ఉపయోగపడేది మీకు చెప్దామని ఇలా రావడం అన్నది జరిగింది. దానికంటే ముందు ఒక విషయాన్ని చెప్పాలి. ఏంటంటే 3వ తేదీ 12/2025 అంటే రేపటి నుంచే మనకు హాల్ టికెట్స్ అన్నవి tet డౌన్లోడ్ అవుతాయి. మొదటగా ఏం చేయాలంటే అందరికీ హాల్ టికెట్స్ రేపే వస్తాయని గ్యారంటీ ఏం లేదు. ఎందుకంటే చాలా సెషన్స్లో జరుగుతాయి. అంటే 10వ తేదీ నుంచి చాలా రోజులు ఎగ్జామ్స్ జరుగుతాయి. అంటే ఫస్ట్ ఎవరికైతే ఎగ్జామ్స్ ఉంటుందో దాదాపుగా ఫస్ట్ రోజు వాళ్ళకు రావడానికి మాత్రమే అవకాశం ఉంది. మిగతా వాళ్ళకు స్టెప్ బై స్టెప్ రోజు మార్చి రోజు వచ్చే అవకాశం ఉంది. కానీ మనకు ఎప్పుడు మన ఎగ్జామ్ ఉంటుందో మనకు తెలియదు కాబట్టి మనము ఫస్ట్లోనే చెక్ చేసుకోవాలి. అంటే హాల్ టికెట్ ఉదాహరణకు రేపే అంటేనే రేపు ఉదయాన్నే ఏం రిలీజ్ చేయడు, 12 గంటలకు, ఆ తర్వాత అలా ముందు ముందు ఎప్పుడో ఒకసారి. కానీ రేపైతే ఒకవేళ ఈవినింగ్ కానీ నైట్ టైంలో కానీ ఏదో ఒక టైంలో హాల్ టికెట్స్ అనేది రిలీజ్ చేస్తాడు. రిలీజ్ చేసిన తర్వాత ఒక్కోసారి ఫస్ట్లోనే మనకు సర్వర్ డౌన్ ఉంటుంది, సర్వర్ బిజీ ఉంటుంది, వెంటనే రాకపోవచ్చు. కొద్దిగా గ్యాప్ ఇచ్చి కంపల్సరీగా, అంటే మీరు 3వ తేదీ అంటే 3వ తేదీ ఒకవేళ సర్వర్ బిజీ ఉన్నా చూసుకోవాల్సిన అవసరం లేదు, మరుసటి రోజు చూసుకున్నా ఏం కాదు. ఎందుకంటే మనకు ఎగ్జామ్స్ 10వ తేదీ నుంచి స్టార్ట్ అవుతాయి. ఓకే, అర్థమైంది కదండి. అంటే మనము 9వ తేదీ చూసుకున్నా ఏం కాదు, కానీ హాల్ టికెట్లు అనేది రేపటి నుంచి వస్తాయి. 9వ తేదీ వచ్చే టైంకి నాకు తెలిసి అందరికీ వస్తాయి అనుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి సెషన్వి ఒకవేళ ఇన్ కేసు రాకపోతే 1 వీక్ ముందు కంపల్సరీగా మనకు ఎగ్జామ్ విషయంలో హాల్ టికెట్స్ రిలీజ్ అవుతాయి. దాని గురించి ఏం టెన్షన్ పడకండి. ఇప్పటికే మీ సిలబస్ పూర్తిగా కంప్లీట్ చేసుకుని ఉంటారని నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే ఈ టైంలో మనకు రివిజన్ అన్నది కంపల్సరీ చాలా బాగా ఉపయోగపడుతుంది. రివిజన్ బాగా చేయండి. సరే, ఇంకొకటి ఏంటంటే మన మార్కులు పోగొట్టుకోవడంలో ఎక్కువ ప్రాధాన్యం. ఇంకా ఈ హాల్ టికెట్ల గురించి వదిలేద్దాము, ఎందుకంటే అవి కంపల్సరీగా వస్తాయి. సరే, ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు మన మార్కులు పోగొట్టుకుంటున్నాం. నేను చాలామంది పోయినా సరే డిఎస్సి మిస్ అయిన ప్రతి ఒక్కరు నాకు చేసిన కామెంట్ ఏంటంటే టైం సరిపోలేదు, టైం సరిపోలేదు సార్, కొన్ని క్వశ్చన్స్ వదిలేసి వచ్చాను, వాటి క్యాలిక్యులేట్ అయ్యి ఉండవు మార్కులు, అందుకోసం ఇలా చాలాసార్లు మన మార్కులు పోగొట్టుకుంటుంటాం. ఇవన్నీ మిస్టేక్ జరగకుండా ఉండాలంటే మనకు మాక్ టెస్ట్ అన్నది ఒకటి అప్లోడ్ చేశాడు ఎగ్జామినేషన్లో. ఆ మాక్ టెస్ట్ను బట్టి మనము మన మార్క్ను ఎలా మనం గ్యాదర్ చేసుకోవాలి, మనం ఎలా పర్ఫెక్ట్గా రాయాలి. ఎందుకంటే మన వాళ్ళు ఇంకా బేసిక్స్లోనే ఆగిపోయారు, చిన్నపిల్లలు మాదిరి ప్రయత్నాలు చేస్తున్నారు. ఎగ్జామ్స్ ఎలా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా పక్కాగా ప్లాన్తో రాయాలి, ఎలా టైం మేనేజ్మెంట్ చేసుకోవాలి, ఒక మాక్ టెస్ట్, ఎందుకంటే మాక్ టెస్ట్ కూడా రిలీజ్ చేశాడు, దాన్ని చూపిస్తూ మీకు కొన్ని విషయాలు క్లారిటీగా చెప్తాను. ఈ పద్ధతులు ఫాలో అవ్వండి, మీకు టైం ఖచ్చితంగా సరిపోతుంది. మీరు కొన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేయకుండా వదిలేయకుండా వచ్చేస్తారు.
కాబట్టి నేను చెప్పే పద్ధతులు కంపల్సరీగా ఫాలో అవ్వండి. సరే, ఒకసారి చూద్దాం ఏంటి ఆ పద్ధతులు, వీటన్నిటి గురించి ఒకసారి గమనిద్దాము. ఒకసారి మనము బ్యాక్ వద్దాం. సరే, మాక్ టెస్ట్ ఎలా ఓపెన్ చేయాలంటే ఫస్ట్ మీరు గూగుల్లోకి వెళ్ళి ap tet 2025 అని సెర్చ్ చేయండి. మీకు ఒక ఫస్ట్ లింక్ APCFSS అని కింద చూడండి, ap tet to DSC APCF ఇది ఈ లింక్ వస్తుంది ఫస్ట్ది. ఆ లింక్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇలా అఫీషియల్ సైట్, ఇదే అఫీషియల్ సైట్ ఇలా ఓపెన్ అవుతుంది. మీరు మీ హాల్ టికెట్లు చూసుకోవాలనుకుంటే ఇక్కడ ఒక్క నిమిషం, ఇక్కడ 3 డాట్స్ ఉన్నాయి చూసినారా, ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ అనేది చూసినారా. ఈ క్యాండిడేట్ లాగిన్ లేక వచ్చినారంటే మీ యూజర్ నేము పాస్వర్డ్ ఎంటర్ చేసి ఇక్కడ మీ హాల్ టికెట్లు లోపల ఉంటాయి, మీరు ఒకసారి చూసుకోండి. దాని గురించి వదిలేయండి. మనకు ఒక మార్క్స్ టెస్ట్లు పెట్టాడు ఇక్కడ చివరిలో ఉంది చూసినారా, ఇక్కడ మార్క్స్ టెస్ట్ అనేవి అప్లోడ్ చేశాడు. దీని ద్వారా మీకు ఎగ్జామ్ ఎలా రాయాలనో, ఎలా ప్రాక్టీస్ చేయాలనో, ఎలా రాయాలనో ఒకసారి నేను చూపిస్తాను, మీరు కూడా ప్రాక్టీస్ చేసుకోండి. ఫస్ట్ నేను మార్క్ టెస్ట్ అన్న దాని మీద క్లిక్ చేస్తున్నాను. ఇలా చాలా ఓపెన్ అయిపోయాయి. మీకు ఇందులో SGT వాళ్ళైనా కానీ, పేపర్ 2 పేపర్ 1B వాళ్ళైనా కానీ, మిగతా తెలుగు లాంగ్వేజ్ వాళ్ళు కానీ, ఎవరైనా కానీ ఇవన్నీ ఉన్నాయి. సరే, మీకోసం నేను ఒకటి ఓపెన్ చేస్తున్నాను. ఇక్కడ సోషల్ ఓపెన్ చేస్తున్నాను చూడండి. క్లిక్ here అని చూసినారా, ఇక్కడ క్లిక్ చేశాను. ఫస్ట్ మీరు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళిన తర్వాత ఇలా ఫస్ట్ మీకు రిజిస్ట్రేషన్ జరుగుతుంది. రిజిస్ట్రేషన్ జరిగిన తర్వాత మీకు ఒకటి సిస్టమ్ వచ్చింటుంది. ఫస్ట్ ఖాళీగా ఉంటుంది. ఎక్కడైతే మీరు రిజిస్ట్రేషన్ చేసుకుంటారో ఇటు రైట్ సైడ్ మీ ఫోటో వస్తుంది, ఇక్కడ మీ పేరు వస్తుంది. ఇదంతా మీరు గమనించి ఉంటారు. ఒకవేళ పేరు ఫోటో ఒకవేళ మిస్టేక్ వస్తే మీరు అక్కడ ఉన్న ఇన్విజిలేటర్ విషయం చెప్తే తర్వాత మీకు సిస్టమ్ అన్నది మారుస్తారు. ఒక విషయం గుర్తుపెట్టుకోండి, మధ్యలో మీకు సిస్టమ్ ఎప్పుడైనా స్టక్ అయిపోయినా, ఒకవేళ ఆన్సర్ చేయడానికి రాకపోయినా ఎగ్జామినేషన్ ఇన్విజిలేటర్ చెప్తే మీకు వేరే సిస్టమ్ అరేంజ్ చేస్తారు. తెలియక మీరు అక్కడే కూర్చోకండి, విషయము అక్కడే చెప్పండి. ఎందుకంటే మీరు సమయాన్ని పోగొట్టుకోకూడదు. కొంతమందికి సిస్టమ్స్ ఇబ్బంది అవుతుంటాయి. ఎందుకంటే మనకి ఇచ్చేది ఏంటంటే ఈ ప్రైవేట్ కాలేజీలు, ఇంజనీరింగ్ కాలేజీలు కొన్ని ఉంటాయి, అన్నిటి కలిపి అవి ర్యాములు తక్కువ, అంత చాలా స్లోగా ఉంటాయి కొన్ని సిస్టమ్స్. ఒకవేళ మీకు ఇబ్బందిగా ఉంటే చెప్పండి, మరో సిస్టమ్ ఎక్స్ట్రా సిస్టమ్స్ ఉంటాయి, మీకు అరేంజ్ చేస్తాడు, ఏం కాదు. ఓకే, అర్థమైంది కదా. అలానే బొమ్మల మాదిరి కూర్చోకండి, ఏమి ఇబ్బంది వచ్చినా కానీ మాట్లాడండి. ఓకే, అర్థమైంది కదా. ఫస్ట్ మీరు సిస్టమ్ ముందర కూర్చోగానే ఆల్రెడీ మీ రిజిస్ట్రేషన్ నెంబరు ఆల్రెడీ వచ్చేస్తుంది, ఎందుకు మనకు అక్కడ లాగిన్ చేసి ఉంటారు. ఇంకొక విషయం ఏంటంటే మీరు ఎగ్జామినేషన్ సెంటర్కు 5 నిమిషాలు 10 నిమిషాలు అప్పుడప్పుడు పోవాకండి, ఒక అరగంట ముందే పోండి, ఏం కాదు. మీరు టెన్షన్లో 5 నిమిషాలు ముందు పోయిన తర్వాత వాడు రిజిస్ట్రేషన్ చేసేసరికి ఎగ్జామినేషన్ స్టార్ట్ అవుతుంది. ఆ టెన్షన్లో మీరు సిస్టమ్ ముందరకు వచ్చి కూర్చుంటే క్వశ్చన్ బుర్రకు ఎక్కదు. అర్థమవుతుందా? కావాలంటే మీరు రిజిస్ట్రేషన్ అయిపోయిన తర్వాత ఒక 20 మినిట్స్ మినిమం, అంటే ఒక 10 మినిట్స్ అన్నా ప్రశాంతంగా సిస్టమ్ ముందర కూర్చోవాలి.
ఓకే, అర్థమైంది కదా. ఇలా ఇవన్నీ ఫాలో కాండి. అప్పుడప్పుడు 5 నిమిషాల ముందు ఎగ్జామినేషన్ సెంటర్కి వెళ్ళకండి. ఇంకొకటి, రిజిస్ట్రేషన్ నెంబర్ అయిపోయిన తర్వాత ఇక్కడ పాస్వర్డ్ ఉంటుంది, వాళ్ళు చెప్తారు మీ హాల్ టికెట్ నెంబర్, డేట్ of birth ఏదో ఒకటి చెప్తాడు, అది టైప్ చేసి పెట్టుకోండి. వెంటనే వాడు చెప్పేంత వరకు సైన్ ఇన్ చేయకండి, ఎందుకంటే మళ్ళీ పాస్వర్డ్ టైప్ చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఓకేనా? వాడు చెప్తాడు ఓకే బిగిన్ స్టార్ట్ అంటాడు, అప్పుడు మీరు సైన్ ఇన్ చేయండి. సైన్ ఇన్ చేసిన తర్వాత ఇలా మీకు ఇన్స్ట్రక్షన్స్ వస్తాయి. ఈ ఇన్స్ట్రక్షన్స్ తర్వాత మీకు డైరెక్ట్ ఎగ్జామ్ స్టార్ట్ కాదు. ఇన్స్ట్రక్షన్స్ చదువుకోవడానికి మీకు 5 మినిట్స్ టైం ఉంటుంది. ఓకే, మీరేం టెన్షన్ పడకండి, 5 మినిట్స్ ఇన్స్ట్రక్షన్స్ చక్కగా చదువుకోండి. ఇందులో మీరు బాగా తెలుసుకోవాల్సిన ఇన్స్ట్రక్షన్స్ నేను చెప్తాను. ఇవి ఈ కలర్స్ ఉన్నాయి చూసినా, ఈ కలర్స్ గురించి మీరు బాగా తెలుసుకోవాలి. First, you have not yet visit the question. ఇక్కడ వైట్ కలర్లో ఏదైనా కానీ మీకు ఆన్సర్ పైన రైట్ సైడ్ కానీ మనకు క్వశ్చన్ నెంబర్స్ అన్నీ డిస్ప్లే అవుతుంటాయి. ఈ నెంబర్ ఇవి ఇలాంటి వైట్ కలర్లో మీకు ఒక మార్క్ కనిపించింది అంటే దాని అర్థం ఏంటంటే మీరు ఇంకా ఆ క్వశ్చన్ విజిట్ చేయలేదు, ఇంకా దాని దగ్గరికి వెళ్ళలేదు అని దీని అర్థం. నెక్స్ట్ రెండోది, ఇలా రెడ్ కలర్లో కనిపించిందంటే నువ్వు దాన్ని చూసావు కానీ ఆన్సర్ దానికి పెట్టలేదు అని రెడ్ కలర్. ఓకేనా? ఫస్ట్ది ఇలా కనిపించిందంటే అసలు నువ్వు ఆన్సర్ చేయలేదు అని అర్థం. ఓకేనా? రెండోది ఏంటంటే రెడ్ కలర్లో ఉన్నదనుకో, నువ్వు చూసావు కానీ ఆన్సర్ పెట్టలేదు అని దాని అర్థం. నెక్స్ట్ మూడోది గ్రీన్ కలర్ ఉంది చూసినట్టు, ఓకే నువ్వు దానికి ఆన్సర్ చేశావు అని అర్థం. నాలుగోది బ్లూ కలర్లో ఒకవేళ మీరు కనిపించిందంటే దాన్ని మార్క్ యాజ్ రివ్యూ. దీన్ని నేను ప్రాక్టీస్లో చూపిస్తాను ఇప్పుడు. దీన్ని ఈ రెండింటిని ఎలా ఈ రెండు దానిలతో మనకు చాలా యూజ్ అవుతుంది. ఈ రెండు దానిలతో మనం టైం చాలా సేవ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఇది ఏంటంటే నువ్వు దీన్ని చూసావు, ఆన్సరు దీన్ని మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకుని you have not answer అంటే దీనికి ఇలా ఉత్తర రౌండ్గా బ్లూ కలర్ అనుకో, దీనికి నువ్వు ఆన్సర్ పెట్టలేదు, but mark as question, mark the question for review అంటే ఈ క్వశ్చన్ నువ్వు రివ్యూ పెట్టుకోవడానికి పెట్టుకున్నావు ఆ కలర్లోకి, కానీ నువ్వు ఆన్సర్ అయితే దానికి పెట్టలేదు. ఇక్కడ చూడండి బ్లూ కలర్ వచ్చి కింద చూడండి కొన్ని లైన్స్ మాత్రం చూసినారా గ్రీన్ కలర్లో. దీని ఏంటంటే దీనికి నువ్వు ఆన్సర్ అయితే పెట్టావు కానీ మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకున్నావు. అంటే నువ్వు ఇలా పెట్టావు అనుకో, this question answered, answer చేసినావు, marked for review will be considered as evaluation. ఇలా పెట్టావంటే నువ్వు మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకోవచ్చు, పైగా ఇది ఎవాల్యుయేషన్లో క్యాలిక్యులేట్ అవుతుంది. ఐదో పాయింట్. వీటన్నిటిని గుర్తుపెట్టుకోండి, నేను రియాలిటీలో చూపిస్తాను. ఇలా అంతా అయిపోయిన తర్వాత మీరంతా చదువుకోండి. Negative mark, navigation of two questions ఇవన్నీ అవసరం లేదు, ఇంకా ఇదంతా చదువుకోండి. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, నెక్స్ట్ అంతా క్లిక్ చేసిన తర్వాత అన్ని చదువుకున్న తర్వాత ఇక్కడ చూసి చెక్ బాక్స్ ఒకటి ఉంటుంది. కంపల్సరీగా చెక్ బాక్స్ క్లిక్ చేస్తేనే ఇది డార్క్ లేక్ వస్తుంది, లేదు చేయకపోతే ఇది డార్క్ లేక్కి రాదు. ఓకేనా? ఇలా చూపిస్తుంటుంది చెక్ బాక్స్. ఇక్కడ చూసినట్టు ఏమంటుంది, please accept the terms and condition before proceedings అంటారు. అంటే ఇదేంది చెక్ బాక్స్, నేను బయటనే చదివినాను, కొన్ని ఉంటాయి ఇన్స్ట్రక్షన్స్, ఆ ఇన్స్ట్రక్షన్స్ చదివినాను. I'm ready to begin. ఒకసారి మనకు టైం, ఇంకా టైం నాకు I'm ready to begin అంటే ఇంకా 2 నిమిషాలు 3 నిమిషాలు ఉంటుంది. ఓకే, మనకు ఒక క్యాప్చా వస్తుంది, ఒకటి పాపప్ వస్తుంది, ఏమని మీరు ఎగ్జామ్ స్టార్ట్ చేయండి అని ఒక పాపప్ వస్తుంది. అప్పుడు మీరు స్టార్ట్ చేసేయచ్చు. ఓకే, సరేనా? ఇప్పుడు చూడండి, I'm ready to begin. ఇక్కడ చూడండి, I'm ready to begin. ఇప్పుడు మనకు ఎగ్జామ్ అన్నది ఓపెన్ అవుతుంది. ఓకే, ఇక్కడ చూడండి, మీరు బాగా గమనించవలసింది ఏంటంటే మనకు అన్ని క్వశ్చన్స్ డిస్ప్లే అవుతాయి. ఇప్పుడు ఫస్ట్ ఇప్పుడు మీకు ఈ సైకాలజీ అంతగా రాదు, మీకు తెలుగు బాగా వస్తుంది. ఎప్పుడైనా మీకు వచ్చేటి పెట్టుకోండి, ఎందుకంటే వాడు ఏదో ఒక మ్యాథమెటిక్స్ ఇస్తాడు. మీకు ఎగ్జిట్ అయితే మ్యాథమెటిక్స్, సైన్స్, సోషల్ చాలా ఉంటాయి. మీకు ఏదైతే ఈజీగా మీరు చేయగలరో, ఆన్సర్ మీకు పక్కాగా రాగలవు అన్న ధైర్యం ఉంటుంది, వాటిని పెట్టుకోండి. వాటిని ఎలా పెట్టుకోవాలి, ఇక్కడ పైన మీరు చూడగలిగితే చైల్డ్ డెవలప్మెంట్ అని ఈ యారో మార్క్ ఒకటి ఉంటుంది పైన లెఫ్ట్ సైడ్, కానీ మీకు సిస్టంలో అయితే లెఫ్ట్ సైడ్ ఉంటుంది. దాన్ని ఇలా క్లిక్ చేయాలి. ఇప్పుడు అన్నీ వస్తాయి మనకు. ఓకే, అర్థమైతే? సోషల్ 1 అంటే మెథడాలజీ, ఇంగ్లీష్ 1, తెలుగు తెలుగు తెలుగు. మీకు ఫస్ట్ ఏమి వస్తుంది? సైకాలజీ, చైల్డ్ డెవలప్మెంట్ అని పెడగా, ఇది వద్దు నాకు తెలుగు కావాలి, ఫస్ట్ తెలుగు పెట్టుకోండి. పెట్టుకుంటే తెలుగు వస్తాయి. అప్పుడు మనకు కావాల్సినవన్నీ, ఒకవేళ నీకు సోషల్ సబ్జెక్టే కావాలి, సోషల్ పెట్టుకోండి, తప్పేముంది, మనం ఏదైనా పెట్టుకోవచ్చు. ఎందుకంటే మనకు ఫస్ట్ తెలిసినవి ఆన్సర్ చేస్తే మనలో ఒక హోప్ బిల్డ్ అవుతుంటుంది. ఓకే, తెలియని సైకాలజీ నీకు అసలు రాదు, సైకాలజీ పెట్టుకున్నావు, ఫస్ట్ క్వశ్చన్ చూడగానే ఫంక్ అయింది, ఇది ఏందిరా నాయన ఇలా ఉంది అని అనిపించింది. అప్పుడు ఫంక్ అయినావు, 2-3 క్వశ్చన్లు తప్పు చేసావు, అప్పుడు నీకు ఇబ్బంది అవుతుంది. అందుకోసం ఫస్ట్ తెలిసినవి పెట్టుకోండి. ఓకే, అర్థమవుతుందా? ఇక్కడ టైం డిస్ప్లే అవుతుంటుంది, టైం కూడా చూసుకుంటూ ఉండండి. మీరు ఒక్కొక్క దానికి ఒక నిమిషం కేటాయించుకోండి, ఒక్కొక్క దానికి ఒక నిమిషం కేటాయించుకోండి. ఇక్కడ టైం డిస్ప్లే అవుతుంటుంది, చదవడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఫస్ట్ నేను మనకి ఇష్టమైన సబ్జెక్టు పెట్టుకుందాం. ఇప్పుడు నేను తెలుగు పెడతామా, సోషల్ పెడతామా? సరే, మీకు ఏదో ఒకటి సోషల్ పెట్టుకున్నాను. ఇక్కడ వచ్చింది, లేదు వద్దులేండి, తెలుగే పెట్టాను మీకు అర్థం కావడానికి. ఇప్పుడు తెలుగు పెట్టారు. ఇప్పుడు చూడండి, ఫస్ట్ది ఏ కలర్లో ఉంది? ఇది రెడ్ కలర్లో ఉంది. అంటే నువ్వు ఈ క్వశ్చన్ చూసావు కానీ ఆన్సర్ పెట్టలేదు ఇంకా అని అర్థం. ఇక్కడ చూసిన ఇవి మనం గమనించాల్సింది. ఓకేనా? ఇక్కడ చూడండి, ఈ వైట్ కలర్లో కనపడుతుంది కదా, అసలు నువ్వు ఇంకా విజిటే చేయలేదు వాటి కోసం అని. ఓకేనా? ఇప్పుడు చూడండి, నేను దీనికి ఆన్సర్ పెట్టాను, 1 అని ఆన్సర్ పెట్టాను. ఇదే ఆన్సర్ పెట్టాను. దాని తర్వాత నాకు ఆన్సర్ 2 అనిపించింది. అప్పుడు నువ్వేం చేస్తావు? ఒకవేళ ఆన్సర్ 2 అనిపించింది, 3 అనిపించింది, అప్పుడు నెక్స్ట్ 3 మీద క్లిక్ చేస్తాం. ఒకవేళ ఇదేవి వద్దు అంటే క్లియర్ రెస్పాన్స్ కొట్టినా చూసినాకో మొత్తం ఆన్సర్లే క్లియర్ అయిపోతాయి. ఇక్కడ కింద ఉంటాయి ఆప్షన్లు, గమనించరు వీటిని. క్లియర్ రెస్పాన్స్ అని కొడితే పూర్తిగా అన్నీ పోతాయి. ఇప్పుడు మనం ఆలోచన చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, నెక్స్ట్ ఇప్పుడు నేను ఈ రెడ్ కలర్లో ఉంది కదా, ఇప్పుడు చూడండి నేను రెండోది ఆన్సర్ పెట్టిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టిన తర్వాత పైన ఆప్షన్ గమనించండి. ఇక్కడ చూడండి, ఇది గ్రీన్ కలర్ లేక మారిపోయింది. ఇది రెడ్ కలర్లో ఉంది రెండో క్వశ్చన్. ఇప్పుడు మన క్వశ్చన్ ఏంది? రెండో క్వశ్చన్. కానీ ఇక్కడ గ్రీన్ కలర్, ఓహో ఒకటో దానికి ఆన్సర్ చేసాం. మళ్ళీ క్లిక్ చేసిన అంటే ఒకటో దాంట్లోకి వస్తుంది మళ్ళీ మా ప్రయత్నం పాఠంలోని ఇతివృత్తం ఒకటి ఆన్సర్ చేసినావు అని దీని అర్థం, గ్రీన్ కలర్లో ఉంటే. ఇప్పుడు చూడండి దీన్ని మార్క్ యాజ్ రివ్యూ. ఇప్పుడు ఆన్సర్ చేశాను, ఇప్పుడు మార్క్ యాజ్ అంటే దీంట్లో నాకు ఏదో ఒక డౌట్ ఉంది. ఇప్పుడు రెండోది పెట్టి మహిళా సాధికారికత అన్నది ఒకటి పెట్టినాను, ఊరికే ఎగ్జాంపుల్గా చెప్తున్నా. మహిళా సాధికారికత అన్నది ఒకటి పెట్టాను. పెట్టిన తర్వాత నాకు డౌట్ ఉంది. ఏం డౌట్ ఉంది? నాలుగో ఆన్సర్ అని నాకు డౌట్ ఉంది. ఇప్పుడు నేను దాన్ని బయటికి తీసుకోవాలి. అప్పుడు నేను ఏం చెప్తానంటే మార్క్ యాజ్ రివ్యూ. ఇప్పుడు ఆన్సర్ తీస్తాను చూడండి, ఆన్సర్ తీసేసినాను కదా. ఇప్పుడు మార్క్ యాజ్ రివ్యూ కొట్టాను. కొడితే దాన్ని చూడండి ఏది జస్ట్ బ్లూ కలర్ లేక మారిపోయింది. కానీ దీంట్లో నేను ఆన్సర్ ఏం పెట్టలే. దాని తర్వాత నేను చెక్ చేసుకోవడానికి బ్లూ కలర్ మీద క్లిక్ చేస్తే మళ్ళీ ఇక్కడికి వస్తాను. ఓకే, అర్థమవుతుందా? ఇప్పుడు ఎవాల్యుయేషన్లో ఇది క్యాల్కులేట్ కాదు. ఇప్పుడు చూడండి నేను రెండోది పెట్టాను, రెండు పెట్టి మార్క్ యాజ్ రివ్యూ కొట్టాను. ఇప్పుడు చూడండి బ్లూ కలర్లో ఉంది. దాని తర్వాత ఈ గ్రీన్ కలర్లో చూసినారా లైన్స్ కూడా ఉంది. అంటే దీని ఏంటి, నువ్వు ఆన్సర్ పెట్టినావు, దీని ఎవాల్యుయేషన్లో కూడా రెడీ అవుతుంది, నీకు మార్క్ క్యాల్కులేట్ అవుతుంది, నీ రెండు కరెక్ట్ అయితే నీకు మార్క్ నీకు వస్తుంది. ఓకే, అర్థమవుతుందా? మార్క్ యాజ్ రివ్యూ అన్నది ఎందుకంటే ఉదాహరణకు ఇలా మనము కొన్ని ఒక 10 క్వశ్చన్లు చేసాం. చేసిన తర్వాత ఇప్పుడు 13వ క్వశ్చన్ దగ్గర ఉన్నాం. అన్నీ అయిపోయాయి అనుకోండి. దీంట్లో ఏంటంటే 30 క్వశ్చన్స్ ఉంటాయి. ఎన్ని తెలుగు 26 క్వశ్చన్స్ ఉన్నాయి మొత్తం అనుకోండి. అన్నీ అయిపోయి 26 క్వశ్చన్స్ ఉన్నాయి. అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం కొన్ని మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకున్న వాటిని వెరిఫై చేయాలి అనుకుంటే ఇప్పుడు తెలుగు లేకపోయినా అయిపోయింది, సైకాలజీ కూడా క్వశ్చన్స్ చేసేసినాను, అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు తెలుగులోకి పోవాలి. తెలుగులో ఒకటి మార్క్ యాజ్ రివ్యూ పెట్టి డౌట్ ఉన్నది చూసినారా, అప్పుడు తెలుగులోకి వెళ్ళి తెలుగు క్లిక్ చేసి ఇటు సైడ్ జరిపితే ఇప్పుడు మన మార్క్ యాజ్ రివ్యూ అని ఇక్కడ ఉంది చూసినా, దీన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ మన క్వశ్చన్ మనకు వస్తుంది. ఓకేనా? మనము ఒకే దాని దగ్గర ఎక్కువగా థింక్ చేయకుండా సమయాన్ని పోగొట్టుకోకుండా, ఇప్పుడు ఐదో క్వశ్చన్ ఉంది, అంత చదివినా దీనికి రెండోది లేదంటే మూడు, ఈ రెండు దాని మధ్య డౌట్ ఉంది. సరే రెండోది పెట్టాను, ప్రజెంట్ మార్క్ యాజ్ రివ్యూ కొట్టాను. ఎన్నో క్వశ్చన్ ఇది? ఐదో క్వశ్చన్. మార్క్ యాజ్ రివ్యూ కొట్టేసినాను. ఇప్పుడు ఐదో క్వశ్చన్ దగ్గర తర్వాత మన ఆన్సర్లు అన్నీ చేసి, అంటే సైకాలజీ చేసినాము, తెలుగు చేసినాము, అన్నీ కంప్లీట్ చేసుకుని ఇంగ్లీష్ చేసినాము, అన్నీ చేసినాం. చేసిన తర్వాత ఇప్పుడు తెలుగులోకి వచ్చి మన డౌట్ ఉన్నాయి కదా, డౌట్ ఉన్న మాత్రమే పెట్టుకొని వెరిఫై చేస్తాం. ఓకే, అంత ఒక్కొక్క దాన్ని చెక్ చేయకుండా ఈ డౌట్ ఉన్న దాన్ని వెరిఫై చేసి ఇప్పుడు మూడో దాంట్లోకి వెళ్ళాం. మూడో దాంట్లోకి వెళ్ళిన తర్వాత డౌట్ క్లారిటీ అయిపోయింది, పక్కాగా అయిపోయింది, మార్క్ యాజ్ రివ్యూ కాదు. ఇప్పుడు సేవ్ నెక్స్ట్ కొడతాను. ఐదో క్వశ్చన్ చూడండి, సేవ్ నెక్స్ట్ కొడుతున్నాను. ఇప్పుడు ఐదు ఏమైపోయింది, పూర్తిగా ఆన్సర్ లేక మారిపోయింది. ఎందుకు? మార్క్ యాజ్ రివ్యూలో లేదు, కన్ఫర్మ్ చేసేసినాం, దానికి సేవ్ యాజ్ నెక్స్ట్ కొట్టేసినాం. ఓకే, అర్థమవుతుందా? ఇలా మనము సేవ్ యాజ్ రివ్యూ అన్నదాన్ని పక్కాగా వాడుకోవాలి. ప్రీవియస్ అంటే ఇప్పుడు ఎన్నో క్వశ్చన్స్లో ఉన్నాము, ఐదో క్వశ్చన్ ఉన్నాము. ఈ ప్రీవియస్ అన్న ఆప్షన్ ఏంది, నాలుగో క్వశ్చన్లోకి తీసుకుని వెళ్తుంది, అంతే. ఓకేనా? ఇవి ఎప్పుడైనా ఇలాంటివి ఎక్కువగా చదవడానికి మనకు టైం ఒకసారి గద్యము చాలా టైం ఎక్కువ డిలే అవుతుంటుంది. అలాంటి వాటిని డైరెక్ట్ మీరు ఏం చేస్తారు, మార్క్ యాజ్ రివ్యూ ఆన్సర్ పెట్టకుండా దీంటిని ఏదైనా మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకున్నారంటే ఓహో ఇది పారాగ్రాఫ్ అండి, బ్లూ కలర్ క్లిక్ చేస్తే పారాగ్రాఫ్ వచ్చేస్తుంది మనకి. ఓకే, అర్థమవుతుందా? వీటిని మనము పక్కగా ఉపయోగించుకుంటూ రావాలి. ఓకేనా? వీటిని మనం గమనించాలి. ఇక్కడ చూడండి, మనకు తెలుగు అయిపోయింది. దాని తర్వాత మీ ఇష్టం సోషల్ పెట్టుకోండి, సోషల్ కూడా అయిపోయేయండి. ఇప్పుడు నాలుగో ఇవన్నీ ఆన్సర్ చేసిన నాలుగో క్వశ్చన్ రెండోది మార్కు కొట్టినాం, గ్రీన్ కలర్ రెడ్లో అంటే ఆన్సర్ చేయలే, ఇవన్నీ అసలు విజిటే చేయలే. ఏడో దాంట్లోకి వచ్చాను, ఇది ఒకటి పెట్టారు. నాకు డౌట్ ఉంది దీంట్లో ప్రవేశపెట్టిన సంవత్సరం 2012 ఒకటి ఉంది, 2020నే నాకు ఇంకొక డౌట్ ఉంది. అప్పుడు ఏం చేస్తాను, మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకుంటాను. పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ వస్తుంది చూసినారా, దాన్ని క్లిక్ చేస్తాను. క్లిక్ చేసిన తర్వాత ఓహో ఇంతకుముందు ఒకటి పెట్టినాను, ఇది కాదు ఆన్సర్, ఇది ఉండొచ్చు, ఓకే ఇది అని ఫైనల్ అయిపోయింది, ఇది అదే ఇది ఫైనల్ అయిపోయింది, ఇది ఓకే అనుకున్నాం. ఇప్పుడు సేవ్ యాజ్ నెక్స్ట్ కొట్టినాం. ఇప్పుడు సెవెంత్ మంత్ గ్రీన్ కలర్లో లేదు, బ్లూ కలర్లో లేదు, గ్రీన్ లేక వచ్చేసింది. ఓకేనా? ఇలా ఫస్ట్ మీకు తెలిసినవన్నీ కన్ఫర్మ్ ఉన్నట్టునే ఆన్సర్లు save as next, save as next కొట్టాను, గ్రీన్ కలర్లో మారిపోతాయి. ఒకవేళ మీకు డౌట్ ఉన్నదాన్ని ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎనిమిదోది డౌట్ ఉంది, దీనికి ఆన్సర్ పెట్టండి, మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు ఇగోటి రెండోది, ఇప్పుడు ఆరో క్వశ్చన్ ఉంది, ఆరో క్వశ్చన్లో ఉన్నాం, ఆరో క్వశ్చన్లో దీనికి డౌట్ ఉంది, మార్క్ యాజ్ రివ్యూ పెట్టుకోండి. అప్పుడు ఇక్కడ మార్క్ యాజ్ రివ్యూలు ఈ బ్లూ కలర్ లేక మారుతుంటాయి. అప్పుడు అంతా అయిపోయిన తర్వాత ఒక్కసారి తెలుగులో ఎన్ని మార్క్ యాజ్ రివ్యూలు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇక్కడ నాలుగోది ఒకటి ఉంది, ఒకటోది ఒకటి ఉంది, ఆ రెండోది ఇప్పుడు ఒకటికి వచ్చాను. ఓకే, ఇది రెండోది కాదు, ఇది మూడోది నా ఆన్సర్. ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకున్నాను. పోయిన తర్వాత ఇది మార్క్ యాజ్ రివ్యూ పోయి ఉంటుంది. నాలుగో దాంట్లో ఒకటి మార్క్ యాజ్ రివ్యూ ఉంది, దీంట్లో అంతా చదివాను, చదివిన తర్వాత ఒకటి నా ఆన్సర్ అయింది, సేవ్ యాజ్ నెక్స్ట్ కొట్టినాయి, మార్క్ యాజ్ రివ్యూ పోయినాయి. అంటే ఫస్ట్ తెలుగులో మార్క్ యాజ్ రివ్యూలు అన్నీ పోయాయి. దాని తర్వాత సైకాలజీలో ఏమైనా మార్క్ యాజ్ రివ్యూలు ఉన్నాయని వెరిఫై చేసుకోవాలి. దాని తర్వాత సోషల్లో మార్క్ యాజ్ రివ్యూలు ఎన్ని ఉన్నాయి అని చూడాలి. ఇక్కడ చూడండి 5 6 మార్క్ యాజ్ రివ్యూ ఉన్నాయి, 5 పెట్టుకున్నాను. దీని తర్వాత ఒకటి కాదు ఆన్సర్, అంతా చదివిన తర్వాత 2 అని అర్థమైంది. సేవ్ యాజ్ నెక్స్ట్ కొట్టినాను, పోయింది, ఐదోది పోయింది. నెక్స్ట్ 6కి వచ్చినాం, 6లో రెండోది అనుకున్నా, కాదు మూడోది నా ఆన్సరు. ఇప్పుడు సేవ్ యాజ్ నెక్స్ట్ కొడితే మార్క్ యాజ్ రివ్యూ వెళ్ళిపోతుంది. ఇలా మీరు టైం మేనేజ్మెంట్ అన్నది పక్కగా చేసుకోండి. అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో సబ్మిట్ అని కొట్టేయండి. అర్థమవుతుందా? దాని తర్వాత లాగౌట్ కొట్టేసి మీరు బయటకు వచ్చేయండి. ఇది మీకు ఇవి ఖచ్చితంగా ఫాలో అవుతే మీకు ఖచ్చితంగా ఉంటాయి, ఇవన్నీ ఉంటాయి. మీకు ఏదైతే నచ్చుతుందో ఫస్ట్ అది పెట్టుకోండి ఫస్ట్ మీకంతా. దాని తర్వాత పెట్టుకొని సేవ్ మార్క్ యాజ్ రివ్యూ అనేది కంపల్సరీగా వాడండి. మార్క్ యాజ్ రివ్యూ వాడడం ఏంటి, ఆన్సర్ పెట్టి మార్క్ యాజ్ రివ్యూ వాడండి. ఇప్పుడు రెండోదే మూడోదే డౌట్ అయితే రెండోది నీకు 70% కన్ఫర్మ్ అయింది, రెండు పెట్టండి ఆన్సర్, ఫస్ట్ పెట్టండి ఆన్సర్ పెట్టి మార్క్ యాజ్ రివ్యూ వాడండి. ఓకేనా? ఒకవేళ నువ్వు టైం లేక దాన్ని చూడకపోయినా కానీ, ఇన్ కేస్ టైం లేకపోయినా నువ్వు ఆన్సర్ పెట్టి, ఇది ఈ గ్రీన్ కలర్లో కింద ఉంది చూసినారా, ఇది నువ్వు ఆన్సర్ పెట్టినావు, ఇది ఎవాల్యుయేషన్లో అంటే వాళ్ళు క్యాల్కులేట్ చేసేటప్పుడు రెండోదే కన్ఫామ్ అయితే ఆన్సర్ నీకు మార్కు వస్తుంది. ఓకే, అర్థమవుతుందా? నీ ఆన్సర్ నీకు వస్తుంది. అందుకోసమే ఆన్సర్ పెట్టి మార్క్ యాజ్ రివ్యూ కొట్టాలి. ఓకేనా? ఇవన్నీ పద్ధతులు మీరు ఫాలో అయినారంటే మీకు టైం సేవ్ అవుతుంది. ఒకవేళ మీరు ఒకదాని దగ్గర ఎక్కువ సమయాన్ని కేటాయించకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు, మీకు తెలిసినవన్నీ చేయొచ్చు. తర్వాత టైం తీరిగ్గా ఓపికగా ఉన్నప్పుడు మార్క్ యాజ్ రివ్యూలన్నీ వెరిఫై చేయొచ్చు. ఓకేనా? ఇవన్నీ మీరు టైం మార్క్ యాజ్ రివ్యూ వాడుకోండి. ఏది ఆన్సర్ పెట్టి మార్క్ యాజ్ రివ్యూలు వాడండి. దాని తర్వాత సేవ్ అని కొట్టి చివరిలో సబ్మిట్ కొట్టి బయటికి రండి. ఇలా మీరు టైం అన్నది మేనేజ్మెంట్ చక్కగా చేసుకోవచ్చు, టైం మేనేజ్మెంట్ చేసుకోవచ్చు. అలాగే ఏ క్వశ్చన్ను వదిలేకుండా రావచ్చు. అర్థమవుతుంది కదా? ఉదాహరణకి ఏంటంటే ఇప్పుడు మీరు తీసేసినాను, సేవ్ అండ్ నెక్స్ట్ కొట్టాను. ఒకసారి చూడండి, ఇక్కడ చూడండి, రెడ్కు గ్రీన్కు పెద్ద తేడా ఏం అర్థం కాదు మనకు. నువ్వు ఆన్సర్ వదిలేసి తర్వాత లాస్ట్లో చూద్దాం అనుకుంటే రెడ్ గ్రీన్కి తేడా అర్థం కాదు, స్పీడ్ కనుక్కోలేవు. అదే మార్క్ యాజ్ రివ్యూ ఈ ఏడో దానికి మార్క్ యాజ్ రివ్యూ పెట్టినావంటే అది చూడండి బ్లూ కలర్లో సపరేట్గా డిఫరెంట్గా కనపడతాయి ఈ లిస్టులో మనకు. ఈ రెడ్కు గ్రీన్కు ఈ మూడు దానికి డిఫరెంట్, రెడ్ గ్రీన్ పక్క పక్కన అంటే కనుక్కోలేవు. 8 నువ్వు విజిట్ చేసావు కానీ దీనికి ఆన్సర్ పెట్టలేదని రెడ్ కలర్లో ఉంది అని. ఓకేనా? దీన్ని విజిట్ చేసినావంటే ఏదో ఒక ఆన్సర్ పెట్టి మార్క్ యాజ్ రివ్యూ పెట్టండి దానికి, మళ్ళీ కథ మళ్ళీ చూద్దాం. ఓకేనా? ఇలా ఉపయోగించుకుంటూ ఆ టైం మేనేజ్మెంట్ చేసుకుంటూ క్వశ్చన్ వదిలేయకుండా మనకు కావాల్సిన దాన్ని మనం బయటికి తెచ్చుకోవచ్చు. ఓకేనండి? Thank you అండి, thank you very much. అన్నీ అయిపోయిన తర్వాత అన్నీ వెరిఫై చేసుకోండి, ప్రతిదీ తెలుగులో ఉన్నాయా, తర్వాత ఇంగ్లీషు, దాని తర్వాత మీకు సోషల్, ప్రతిదాన్ని ఇలా ఉపయోగించుకుంటూ రండి. ఓకేనండి? Thank you అండి, thank you very much.